మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Narayanpet పట్టణ కేంద్రంలో ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో జిల్లా మత్స్య సహకార సంఘం మొదటి సర్వసభ్య సమావేశం ఘనంగా ఏ కాంతా కుమార్ జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షుల అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెట్టు సాయి కుమార్, రాష్ట్ర ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్, మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, రాష్ట్ర Mudiraj cooperative society corporation chairman Borra Gnaneshwar పాల్గొన్నారు. జిల్లా మత్స్య సహకార సంఘం సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి మాట్లాడుతూ నారాయణపేట జిల్లాకు ఈ జీవో 69 ద్వారా 4 మినీ రిజర్వాయర్లు ఏర్పాటు కాబోతున్నాయని, తద్వారా మత్స్య సంపద పెరగడం జరుగుతుందని చెప్పారు. ఇంకా ఈ యొక్క నారాయణపేట జిల్లా నుంచి రాబోయే రోజుల్లో చేపల ఎగుమతి ఇతర రాష్ట్రాలకు, దేశాలకు చేసే విధంగా కోల్డ్ స్టోరేజీల నిర్మాణం చేసేలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని తెలియజేశారు. రాష్ట్ర ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ మాట్లాడుతూ నారాయణపేట జిల్లాకు త్వరలో మత్స్య మహిళా సంఘాలకు ఫిష్ క్యాంటీన్లు కానీ ఫిష్ మార్కెటింగ్ కానీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలిపారు. కుంభం శివకుమార్ రెడ్డి, మాజీ డీసీసీ అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
లేదా జ్ఞానేశ్వర కావచ్చు, లేదా కాంత్ కావచ్చు, నేను కావచ్చు, ఇంకా ఇతరత్ర ఈ చేపల కులాలు బాగుపడాలనుకునేటువంటి పెద్దలందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. మేమందరం కూడా నిస్వార్థంగా మేము కొవ్వొత్తిలాగా కరిగిపోయినా మన భావి భారత మన పిల్లలకి బాగా చూపెడతామని ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి మీకోసం తపన పడతా ఉన్నాం. రేపు రాబోయే రోజులలో ప్రభుత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ కోసం లేదా వచ్చిన బెనిఫిట్స్ కోసం ఏ కార్యక్రమం తీసుకున్నా మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ, మీరందరూ బాగుపడాలనే కార్యక్రమం చేయాలని నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఇది ఓన్లీ సర్వసభ్య సమావేశం, కానీ నాలాంటి వాడు గంట గంట స్పీచ్ ఇస్తే కష్టమవుతుంది. కానీ సందర్భం చూసి మనోళ్ళ కొంతైనా కొంత చెప్పాలా, ధైర్యం చెప్పాలా. మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ మత్స్య సహకార సంఘాల విషయంలో ఏ అవసరం ఉన్నా కూడా మీ అమ్మడి, మీ తమ్ముడు, మీ అన్న వాకిటి శ్రీహరి ఉన్నాడు అన్న మాట మర్చిపోవద్దని తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్న మా తమ్ముడు కాంత్ గారికి, మా నిర్వహణ చేస్తున్న మా ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షుడు, మాజీ ప్రజెంట్ అధ్యక్షుడికి నా హృదయపూర్వకంగా, అదే మాదిరిగా వేదికల మీద నా సీనియర్లు చాలా మంది కూర్చున్నారు. వీరందరూ.